వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలుకు సంబంధించి స్లీపర్ బోగీలు త్వరలోనే రాబోతున్నాయి. వందే భారత్ స్లీపర్ కూడా పూర్తిగా అందుబాటులోకి రాబోతుంది. అయితే ఇందులో కీలకమైన అంశం ఏంటంటే వందే భారత్ స్లీపర్ కో బోగీలకు సంబంధించి లోపల ఇంటీరియర్ మేకింగ్ అనేది మన రాష్ట్రంలోనే జరుగుతుంది. అది కూడా శ్రీ సిటీలో జరుగుతుంది. ఇది ఒక అతిపెద్ద విశేషంగా చెప్పుకోవాలి. ఎందుకంటే గతంలో కూడా వీళ్ళు కొన్ని రైళ్లకు సంబంధించి లోపల కావాల్సిన ఉత్పత్తుల్ని అందించారు ఇక్కడ. అంటే ప్రధానంగా నాణ్యమైన ఉత్పత్తులు అందించిన శ్రీ సిటీలోని తమ సంస్థ ప్రస్తుతం ప్రతిష్టాత్మక వందే భారత్ స్లీపర్ క్యాబిన్ ఇంటీరియర్ను తయారు చేస్తోంది అంటూ B F G India vice president K Pramod చెప్పుకొచ్చారు. ప్రపంచ స్థాయి ఫైబర్ రీఇన్ఫోర్స్ ప్లాస్టిక్ అంటే ఎఫ్ఆర్పి ఉత్పత్తులు అందించేందుకు రెండు వేల తొమ్మిదిలో శ్రీ సిటీలో అధునాతన తయారీ యూనిట్ని ప్రారంభించారు. ఇందులో రైలు అలాగే సముద్ర పవన శక్తి వంటి రంగాలకు అవసరమైన తేలికపాటి అగ్ని నిరోధక ఎఫ్ఆర్పి ఉత్పత్తులను తయారు చేస్తారు. ప్రస్తుతం పదహారు కోచ్ల వందే భారత్ స్లీపర్ రైలు కోసం మాడ్యులర్ టాయిలెట్ క్యాబిన్లు అలాగే ఏరోడైనమిక్ ఫ్రంట్ ఎండ్ వంటివి తయారు చేస్తున్నారు. వాటిని తయారు చేయడమే కాదు, ఇన్స్టాల్ చేసే పనులు కూడా ఆ కంపెనీకి అప్పగించారట. ప్రధానంగా ఇందులో వందే భారత్ కోసం టాయిలెట్ క్యాబిన్లు, ఫ్రంట్ ఎండ్ వంటి వాటిని రికార్డు స్థాయిలో పది నెలల్లో గతంలో కూడా సరఫరా చేశారట. ఇప్పుడు పూర్తి స్థాయిలో ఇక అన్ని వందే భారత్ రైళ్లకు సంబంధించి లోపల ఇంటీరియర్ మేకింగ్ దానికి సంబంధించిన ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి, అది కూడా శ్రీ సిటీలో ఉన్న మేకింగ్ యూనిట్ నుంచి వెళ్తున్నాయి.